ఓం నమో వెంకటేశాయ. ఏడు వారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. Konaseema తిరుమలగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి క్షేత్రం. ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు అష్టోత్తరం పూజలు, తదనంతరం నిత్య కళ్యాణం జరిగాయి. ఈరోజు ఐదు వేల మంది భక్తులకు అన్నదానం చేయడం జరిగింది. ఈరోజు అనగా ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరవ తేదీ గురువారం తణుకు వాస్తవ్యులు శ్రీ మాజేటి ఆదినారాయణ గారు మరియు వారి కుటుంబ సభ్యులు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు విరాళంగా సమర్పించారు. హైదరాబాద్ కొండాపూర్ వాస్తవ్యులు శ్రీ ముదునూరి వెంకట సూర్య సుబ్బరాజు గారు, శ్రీమతి లక్ష్మీ దంపతులు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు విరాళంగా సమర్పించారు. ఓం నమో వెంకటేశాయ. Konaseema Tirumala Vadapalli. రండి, దర్శించండి, తరించండి.